ప్రాణాంతక కరోనా వైరస్ ను నిర్మూలించడానికి తయారు చేసిన కోవిషీల్డ్ వ్యాక్సిన్ ఇక కనిపించదు. కోవిషీల్డ్ వినియోగంపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తం కావడం, సుప్రీంకోర్టు సహా వివిధ దేశాల న్యాయస్థానాల్లో కేసులు వంటి పరిణామాల నేపథ్యంలో ఈ వ్యాక్సిన్ అమ్మకాలపై తయారీ కంపెనీ ఆస్ట్రాజెన్కా కీలక నిర్ణయం తీసుకుంది. ప్రపంచవ్యాప్తంగా వ్యాక్సిన్ తయారీ, సరఫరా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. వ్యాక్సిన్ వాడడాన్ని సైడ్ ఎఫెక్ట్స్ తో పాటు వాణిజ్య కారణాలున్నట్టు వెల్లడించింది కంపెనీ. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, ప్రాణాంతక కరోనా వైరస్ ను నిర్మూలించడానికి తయారు చేసిన కోవిషీల్డ్ సైడ్ ఎఫెక్ట్ తో అదే ప్రాణభయం పట్టుకుంది జనాల్లో చాలా కూడా. దీని సైడ్ ఎఫెక్ట్స్ ఉందని కంపెనీ కూడా గుర్తించినట్టు తెలుస్తోంది. మరి దీనికి ప్రత్యామ్నాయం ఏమైనా చెప్తుందా కంపెనీ?
యా కోవిషీల్డ్ దుష్ప్రభావాలు చాలా రేరెస్ట్ ఆఫ్ the rare అకేషన్స్లో మాత్రమే జరుగుతున్నాయన్నది ఆ కంపెనీ చేస్తున్న వాదన. ఈ విషయాన్ని యూకే కోర్టులో కోవిషీల్డ్ తయారీ మాతృ సంస్థ ఆస్ట్రాజెనకా కోర్టులోనే అంగీకరించింది. టీటీఎస్ అనే పరిస్థితి ఏర్పడుతుంది. టీటీఎస్ అంటే థ్రోంబోసిస్ సిండ్రోమ్ అనేది. తద్వారా రక్తం గడ్డ కడుతున్న సందర్భాలు, అంటే బ్లడ్ క్లాటింగ్ ఇన్సిడెంట్స్ కొన్ని రేర్ కండిషన్స్లో కొంతమంది ఉపయోగించిన వారిలో అవుతున్నాయి. అలాగే ఇతర దుష్ప్రభావాలు కూడా మరికొన్నిటిని నోటీస్ చేసినట్లుగా సంస్థ చెప్తోంది. వాటన్నిటిని అంటే ఈ మధ్యకాలంలో కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్న వారిలో అకస్మాత్తుగా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోవడాలు, లేదంటే బ్రెయిన్ స్ట్రోక్ ఏర్పడ్డాలు, ఏదేమైనా సరే రక్తం గడ్డ కట్టుకుపోవడం వల్ల తలెత్తుతున్న సమస్యల్ని కొంతమందిలో గుర్తించారు. దానికి ఈ వ్యాక్సినే కారణం అన్నది కూడా వైద్య నిపుణులు గుర్తించారు. దీని మీద యూకే కోర్టులో ఒక కేసు నడుస్తూ ఉంది. ఆ కేసులో ఆ సంస్థ ఈ వ్యాక్సిన్ దుష్ప్రభావాలు ఉన్నాయి అన్న విషయాన్ని అంగీకరించింది. ఇప్పుడు రీసెంట్గా ఆ వ్యాక్సిన్ ఉత్పత్తిని పూర్తి స్థాయిలో నిలిపివేస్తున్నట్లు, అంటే పూర్తిగా ఆ ప్రొడక్షన్ని విత్డ్రా చేసుకుంటున్నట్లుగా సంస్థ ప్రకటించింది. ఎందుకంటే ఈ దుష్ప్రభావాలు గుర్తించడమే ప్రధాన కారణమైనప్పటికీ సంస్థ చేసిన ప్రకటనలో ఆ విషయం కంటే కూడా వాణిజ్యపరమైన అంశాల కారణంగానే తాము ఈ ప్రొడక్షన్ని ఆపేయాలని చెప్పి నిర్ణయించుకున్నామంటూ ఆస్ట్రాజెనకా సంస్థ వెల్లడించింది. భారతదేశంలో ఆస్ట్రాజెనకా తయారు చేసిన ఈ వ్యాక్సిన్ని సీరం ఇన్స్టిట్యూట్ పెద్ద ఎత్తున తయారు చేసి దేశవ్యాప్తంగా ప్రజలందరికీ కూడా పంపిణీ చేసింది. దేశంలో అప్పుడు కోవిషీల్డ్, కోవాక్సిన్ ఈ రెండు రకాల వ్యాక్సిన్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అందులో కోవాక్సిన్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉండడం, ప్రొడక్షన్ కెపాసిటీ తక్కువగా ఉండడంతో కోవిషీల్డ్ మ్యాసివ్గా ప్రొడక్షన్ చేయడం వల్ల ఎక్కువ మంది కోవిషీల్డ్నే తీసుకున్నారు. అయితే ఈ దుష్ప్రభావాలను దృష్టిలో పెట్టుకుని వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని మీద నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. వాటిని ఫాలో అయితే సరిపోతుంది, అంతే తప్ప పానిక్ అయిపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఆ రోజుల్లో ఆనాటి స్థితిలో కోవిడ్ వ్యాక్ మహమ్మారిని ఎదుర్కోవడానికి ఈ వ్యాక్సిన్ తీసుకోక తప్పని పరిస్థితులు నెలకొన్నాయి. వ్యాక్సిన్ తీసుకోకపోతే అంతర్జాతీయ ప్రయాణాలు సైతం చేయడానికి వీలు కాని స్థితిలో ఆంక్షలు కూడా అప్పట్లో ఉన్నాయి. కాబట్టి చాలామంది Covishield తీసుకున్నారు.
Right
తీసుకున్నంత మాత్రాన వారంతా పానిక్ అయిపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. రేర్ కండిషన్స్లో కొద్ది మందిలో మాత్రమే ఈ తరహా దుష్ప్రభావాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారు తగు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది అన్నదే వైద్య నిపుణులు చేస్తున్న సూచన.
right thank you Mahatma.